హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త, జై మా కాళీ. సో ఈరోజు Amavasya కదా, Amavasya సందర్భంగా కొంతమంది క్లయింట్లకి పూజ చేయడం జరిగిందనమాట. సో ఓకే, పూజ సంగతి పక్కకు పెట్టేస్తే చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటంటే, ఈరోజు Amavasya కదా, పితృల Amavasya కదా, మరి పెద్దలకు మాంసాహారం పెట్టచ్చా లేదా అనేది ముఖ్యమైన క్వశ్చన్ అన్నమాట. చూడండి, మనకు గరుడ పురాణాన్ని పరిశీలన చేస్తే శ్రీ మహావిష్ణువు కూడా ఏం చెప్పాడంటే, స్వామి మొట్టమొదటగా కులాచారాన్ని అవలంబించాలి అనేది ఒక పాయింట్. తర్వాత మనం శాస్త్రోక్తంగా విధులు నిర్వహించవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీలో అందరూ బ్రాహ్మణులుగా ఉండరు కదా, రకరకాల కులాలు ఎన్నో రకాలుగా ఉంటాయి. దీంట్లో ఇంకా మీకు తెలిసిండేది, దాని గురించి ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు. కాబట్టి మాంసాహారము వాడడం అనేది ఎప్పటి నుంచో బ్రాహ్మణేతరులకు జరుగుతూనే ఉంది. ఇది కొన్ని తరాలుగా ఎప్పటి నుంచో. ఎందుకంటే వీళ్ళు అంత శాస్త్రం అనేది వీళ్ళకి రాని రాని కాలంలో కూడా వీళ్ళు తమ యొక్క అంటే ఆ పూర్వీకులని స్మరణ చేసుకొని వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు అవి సబ్మిట్ చేసి అంటే వాళ్ళకి ఆఫరింగ్ చేసేది ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి ఎవరి ఎవరి వాళ్ళ కులాచారం ప్రకారము మొట్టమొదటిగా నిర్వహించుకోవాలి. అది మాంసాహారం పెట్టచ్చు. ఇప్పుడు చూడండి, కొంతమంది బీడీలు పెడతారు, వాళ్ళు ఏదైతే తాగుతారో ఆ మందు పెడతారు, బీడీలు, సిగరెట్లు, వాళ్ళకి ఇష్టమైన నాన్ వెజిటేరియన్ అండ్ ఎండు చేపలు, ఇలా వాళ్ళకి ఏవేవి ఇష్టమో అవి పెడతా ఉంటారు. కాబట్టి దాంట్లో మనం డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఎవరి ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. సో ఇక్కడికి క్లారిటీ ఉంది కదా. ఇక మీరు ఒకవేళ ప్రత్యేకంగా పితృదోష నివారణకు నారాయణ బలి, మోక్షనారాయణ బలి, త్రిపిండి ఇట్లాంటివి చేయాలనుకున్నప్పుడు కొన్ని రకాల రూల్స్ అనేది పాటించాల్సి ఉంటుంది. అది వాళ్ళు పక్కాగా ఇలా అని చెబుతారన్నమాట. సో కాబట్టి మనము చేసుకునే విధి విధానంలో మీరు ఏ ఏ కులాచారం ప్రకారం ఉంటుందో మీ ఇంట్లో ఖచ్చితంగా అంటే ఆ మాంసము అవన్నీ పెట్టి చేయండి, ఇందులో ప్రాబ్లం లేదు. కొన్ని తరాలుగా వస్తున్న ఆచారాలు ఇవి. ఇప్పుడు మనము కొత్తగా మాంసాహారాన్ని వినియోగించకూడదు అంటే ఇక్కడ ఏదో మనము దైవాలకు పెట్టట్లేదు కదా, వామాచారాల సంగతి పక్కకు పెట్టండి. మనము ఏదో శ్రీ మహావిష్ణువుకో శివుడికో పెట్టట్లేదు, ఇక్కడ వాళ్ళు ఏవైతే తీసుకుంటున్నారో వాటికి పెడుతున్నాం. దీనికి కూడా కొంతమంది చాలామంది చెప్పారనమాట, వసువు, రుద్ర, ఆదిత్యులు, ఇక వాళ్ళ గురించి సంబంధించినవన్నీ చెప్పారు. ఏది ఏమైనప్పటికీ కొన్ని తరాలుగా ఇది మాంసాహారం పెట్టి పూజ చేయడం అనేది జరుగుతూనే ఉంది. సో కాబట్టి అలా ఆచరించండి. మనకు పురాణంలో కూడా కులాచారము మొట్టమొదటిగా చేయండి, తర్వాత మిగతా అవలంబించండి అన్నట్టే ఉంటుందన్నమాట. సో కాబట్టి దీంట్లో సంశయం లేదు, ఓకేనా. ఇక తర్వాత దాని వెనకలున్న థీరీ సంగతి ఇక పక్కకు పెట్టేసి మీరు మీ కులాచారం ప్రకారం నిర్వహించుకోండి. చాలా అత్యద్భుతం. ఎందుకంటే చూడండి, మనం పూర్విక ఏన్షియంట్ టైమ్స్లోకి పోతే బ్రాహ్మణేతరులకు కొంతమందికి అసలు గుళ్ళే ప్రవేశం కూడా లభించేది కాదు. అవునా? ఇది నగ్న సత్యం, అందరికీ తెలిసినదే. మరి గుళ్ళేకి రా రాకోకుండా జరిగిన సంఘటనలు ఉన్నాయి. ఇప్పటికీ మనం పేపర్లోనే చూస్తూ ఉంటాం. మరి వీళ్ళు ఎలా మంత్ర మంత్రంతో పాటు వీళ్ళు ఎలా సబ్మిట్ చేస్తారు? పోనీ వెజిటేరియన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు కొన్ని కొన్ని కులాలలో కొన్ని కొన్ని దానిలలో వాళ్ళకు మాంసం అనేది నిత్యము ఉంటుంది. సో కాబట్టి మనం వాటికి అడ్డం చెప్పనవసరం లేదు. ఇప్పుడు యూట్యూబ్లో అంతా వచ్చేసి మాంసం పెట్టకూడదు, మాంసం పెట్టకూడదు అంటున్నారు. అది ఎప్పటి నుంచో ఆచారం అనేది ఉంది. సో ఇది మాట్లాడుకుంటూ పోతే చాలా పెద్ద టాపిక్ అవుతుందండి. కాబట్టి ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే ఎవరి ఎవరి కులాచారం ప్రకారం వాళ్ళు నిర్వహించండి. తర్వాత మీరు ఎప్పుడైనా వాళ్ళ తిథులు అంటే ఆ చనిపోయిన తిథులు వాళ్ళకి మీకు గుర్తు ఉంటే అప్పుడు కావాలంటే ఈ నారాయణ బలుల దగ్గరికి వచ్చి శాస్త్రోక్తంగా చేయించండి, దోషమేం ఉండదు. ఓకేనా? సో ఇదండి ఇవాళ టాపిక్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ ఏ టాపిక్స్ చెప్పాలో కొంచెం కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను వీలైనంత ప్రయత్నం చేస్తాను చెప్పడానికి. Thank you so much.